హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎట్లు అందరూ మంచిగురా? సో ఇదైతే ఇగో మా బంగ్లా పైన వెదర్ చూడు ఎంత మస్తుందో. ఈరోజు అయితే వర్షం లేదు, ఎండ లేదు, ఏం లేదు, మంచి కూల్ ఉంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. స్వచ్ఛమైన గాలికైతే చూసిర్రు కదా, మొత్తం చుట్టూ పొలాల మధ్య మస్తుంది కదా ఫ్రెండ్స్. నేను ఈ వరకు చాలా వీడియోస్లలో చూపెట్టినా కావచ్చు, కానీ ఎంత పల్లెటూళ్ళలో మాత్రం ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే తెలియదు. స్వచ్ఛమైన గాలి చూసిర్రు కదా, గాలి సౌండ్ ఎంత మంచిగా వినపడుతుందో. మాది ఇక్కడ నుంచి చూస్తే మొత్తం పొలాలే ఉంటాయి మాకు, ఇట్లుంటుంది మొత్తం ఊరంతా. ఇవైతే మక్క తోటలు, మొక్కజొన్న తోటలు. మేమైతే మొన్న వేసినామన్నా కదా, ఇంకో ఇదే మేము మొన్న వేసింది. ఇవైతే మా పక్క పొంటి మొత్తం మక్క తోటలు. ఇంకా అటు కొంచెం అటు అని పోతే పొలాలు ఉన్నాయి. సరే కదా, చుట్టూ అవే ఉన్నాయి. మంచి పచ్చదనంగా మంచిగా ఉంటుంది. ఇవైతే పొలాలు. కొట్టకు నాన్న, కొట్టకు నాన్న, బంగ్లా మీదకి అయి పోతుంది.